పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇక బీజేపీ ఆపరేషన్ ఏపీ, పవన్ కళ్యాణ్కు ఢిల్లీ పిలుపు, కీలక ప్రతిపాదనలు, పవన్తో మంత్రాంగం. B J P mark game mega sketch. రాజకీయాల్లో కొత్త గేమ్ మొదలైంది. ఢిల్లీ కేంద్రంగా వేగంగా సమీకరణాలు మారుతున్నాయి. వైసీపీలో నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ఈ నిర్ణయం వెనుక ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. సాయిరెడ్డి రాజీనామాతో బీజేపీ ఆపరేషన్ ఏపీ మొదలుపెట్టింది. కూటమిలో ఉంటూనే బలం పెంచుకోవడం కోసం మెగా వ్యూహం అమలు చేస్తుంది. అందులో భాగంగా పవన్కు ఢిల్లీ పిలుపు వచ్చినట్లు సమాచారం. కీలక ప్రతిపాదనలకు సిద్ధమైంది. పవన్ అంగీకరిస్తే రెండు రోజుల్లో రాజకీయంగా కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. ఏపీలో ఎదగడానికి ఇదే సరైన సమయంగా బీజేపీ ఢిల్లీ నాయకత్వం భావిస్తుంది. ఇందుకోసం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. వైసీపీలో కీలక నేత విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా, రాజకీయాలకు గుడ్ బై చెప్పడం వెనుక అనేక ఆసక్తికర అంశాలు చోటు చేసుకున్నాయి. సాయిరెడ్డి తర్వాత మరో ఇద్దరు వైసీపీ ఎంపీలు రాజీనామాకు సిద్ధంగా ఉన్నారు. వీరు బీజేపీలోకి వెళ్లేందుకు రూట్ క్లియర్ అయింది. అధికారిక నిర్ణయమే మిగిలింది. ఇక సాయిరెడ్డికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎంపీగా రాజ్యసభలో పదవీకాలం మిగిలి ఉంది. ఈ సీటు కూటమికి దక్కనుంది. ఇదే సమయంలో పవన్ ఢిల్లీ టూర్ రాజకీయంగా ఆసక్తి పెంచుతుంది. అయితే ఏపీలో బీజేపీ బలోపేతం కోసం పార్టీ నాయకత్వం మెగా బ్రదర్స్ వైపు చూస్తుంది. ఇందుకోసం పవన్తో మైత్రి కొనసాగిస్తుంది. పవన్ ముందు కీలక ప్రతిపాదనలు చేస్తుంది. ఏపీ బీజేపీకి కొత్త అధ్యక్షుడి విషయంలోనూ బీజేపీ కొత్త లెక్కలతో ముందుకెళ్తుంది. ఏపీకి కేంద్రం నుంచి అందుతున్న సాయం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ సానుకూలత పెంచుకునే విధంగా వ్యూహం అమలు చేస్తుంది. చిరంజీవికి ఇప్పటికే బీజేపీ తమ ఆఫర్ ఏంటో స్పష్టం చేసినా ఇంకా మెగాస్టార్ నుంచి సానుకూల నిర్ణయం రాలేదు. దీంతో ఇప్పుడు ఏపీ రాజకీయాలపైన పవన్ పైన ఎక్కువగా బీజేపీ ఆశలు పెట్టుకున్నట్లు స్పష్టమవుతుంది. ఇప్పుడు వైసీపీ ఎంపీల రాజీనామాలతో ఏర్పడే ఖాళీలు బీజేపీ ఖాతాలో వెళ్లేలా ఢిల్లీ నేతలు పట్టు బిగిస్తున్నారు. అందులో భాగంగా చంద్రబాబుకి ఇప్పటికే స్పష్టత ఇచ్చిన బీజేపీ నాయకత్వం తాజాగా ఢిల్లీ కేంద్రంగా పవన్తో మంత్రాంగం చేయనుంది. జాతీయ స్థాయి నామినేటెడ్ పదవుల్లో జనసేనకు కేటాయించే అంశంపైన చర్చ జరుగుతున్నట్లు సమాచారం. పవన్కు బీజేపీ నేతలు ఇస్తున్న ప్రాధాన్యత ద్వారా ఏపీలో వారి లక్ష్యం ఏమిటో స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా అమిత్ షా ఏపీ పర్యటన సమయంలోనూ తమ టార్గెట్ ఏంటో తేల్చి చెప్పారు. ఈ క్రమంలో ఏపీలో బీజేపీ యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్న వేళ పవన్తో ఢిల్లీ కేంద్రంగా జరిగే మంత్రాంగంపై ఏపీ రాజకీయాల్లో ఆసక్తి కొనసాగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.